ఆయన ఎప్పుడు వచ్చినా ఏ సినిమాతో వచ్చినా ఏ జాన్రాతో వచ్చినా హర్ బార్ బ్లాక్ బస్టర్ అవర్ అబ్కీ బార్ అర్జున్ సర్కార్ సో ఈసారి జనం చాలా మోసపోయారు ఒరిజినల్ చూపిస్తానంటూ మన ముందుకు వస్తున్న అర్జున్ సర్కార్ ఇస్ విత్ అస్ కానీ ఇక్కడ అర్జున్ ఉన్నారా సత్కార్ ఉన్నారా అర్థం కావట్లేదు ఎందుకంటే నా ముందు టేబుల్ నిండా రకరకాల వెపన్స్ రక్తంతో తడిసిపోయి ఉన్నాయి అన్నమాట సో ఇప్పుడు నేను ఎంత ధైర్యంగా మాట్లాడగలుగుతానో చూద్దాము ముందుగా అర్జున్ సర్కార్ గారు నమస్కారం మృదుల గారా అమృత నమస్తే మృదుల గారు సో మృదుల గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అర్జున్ ఉన్నారని అనుకోవచ్చా ఉండదు కదా కానీ వెపన్స్ ఎందుకు ఉన్నాయి అది డమ్మీ వెపన్స్ కానీ ఎంత నాచురల్ గా అంటే డిపార్ట్మెంట్ వర్క్ కానీ అసలు తీసుకున్న కేర్ అనేది నేను ఇక్కడికి రాగానే ఇలా చూడగానే ఒక నిజమైన బ్లడ్తో తడిసిన వెపన్స్ అన్న ఆ ఫీల్ కానీ ఆ మూడ్ కానీ క్రియేట్ అయిపోయింది అంటే ఐ థింక్ ఆ అథెంటిసిటీయే మాకు ఈ కంటెంట్ చూస్తున్న ప్రతిసారి ఆ హై తీసుకొస్తోంది అనిపిస్తోంది సినిమాలో సీరియస్లీ సో ఎస్ ఎక్కడ చూసిన అర్జున్ సర్కార్ దట్ స్క్రీమ్ ద డైలాగ్స్ అవే వినిపిస్తూ ఉన్నాయన్నమాట ఐఎమ్ ష్యూర్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యని ఒక జానరాతో మీరు వస్తున్నారని మీకు కూడా తెలుసు ఆడియన్స్ మిమ్మల్ని ఇన్ని ఇన్ని రోజులు ఎలా చూసారో ఇప్పుడు ఎలా చూడబోతున్నారు అన్నది బట్ ఈ స్క్రిప్ట్ మీరు యాక్సెప్ట్ చేసే ముందు అంటే కావాలని మనం ఇలాంటి ఒక జానరా చేస్తే బాగుంటుంది అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా అనుకున్న స్క్రిప్టేనా లేకపోతే అనుకోకుండా మీకు వచ్చిన స్క్రిప్టా నేను అను ఇలాంటి నేను అసలు ఏ సినిమాల విషయంలోనూ ఇలాంటి చేస్తే బాగుంటుందని పెద్దగా అనుకున్నది ఏం లేదు ఒకటి ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఐ షుడ్ డూ అ ఫిల్మ్ లైక్ గ్లాడియేటర్ అని ఒకటి ఉండేది అదర్వైజ్ ఐ హ్యావ్ ఎవర్ రియలీ థాట్ దట్ ఐ షుడ్ డూ అ ఫిల్మ్ లైక్ దిస్ అని అలా ఎప్పుడు అనుకోలేదు సో ఈ సినిమా కూడా నేను జస్ట్ ఫ్లోలో వెళ్ళిపోతుంటే నాకు నచ్చి ఏదైనా ఎక్సైటింగ్ అనిపిస్తే చేసేయటమే సో అలాగే శైలేష్ వచ్చి ప్రతి ఇది చెప్పాడు సెకండ్ దాంట్లో కూడా కేమియో చేద్దాం తర్వాత సంగతి తర్వాత చూద్దాంలే నేను ఏదో చేశాను అండ్ దాని నేనే ప్రొడ్యూసర్ కాబట్టి ఇంకా తప్పలేదు బట్ థర్డ్ అన్నది జస్ట్ ఇట్ జస్ట్ హ్యాపెన్ జస్ట్ కరెక్ట్ టైంకి నాకు నచ్చి నాకు టైం ఉండి చేయగలిగి కరెక్ట్గా సిచ్యువేషన్లో సెట్ అయింది అంతే అప్పటికప్పుడు మీరు ఈ పాయింట్ని డెవలప్ చేసుకుంటూ క్యారెక్టరైజేషన్ని డెవలప్ చేసే ప్రాసెస్లో ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న ఒక ఎలిమెంట్ ఈస్ వైలెన్స్ కాబట్టి అది ఆ జానరాని ఎలాగ డిసైడ్ చేయగలిగారు ఎందుకంటే హిట్ వన్ ఇస్ అది ఫ్రాంచైజ్ అయినప్పటికీ కూడా హిట్ వన్ ఒకలా ఉంటుంది హిట్ టూ కొంచెం వైలెన్స్ మోతాదు పెరిగింది ఇది ఇంకొంచెం పెరిగింది కదా హౌ డిసైడ్ ఆన్ దిస్ నోట్ ఈ స్కేల్ అది ఫిక్స్ కదండి ఆర్గానిక్ సెట్ అవుతూ ఇట్స్ గెటింగ్ బిగర్ అండ్ బిగర్ అండ్ బిగర్ అండ్ బిగ్గర్తో పాటు అనుకోకుండా దీనికి తీసుకున్న కేసు ఈ సినిమాలో ఏదైతే కేసుని డీల్ చేస్తున్నామో ఇట్ ఇట్ నీడ్ ఇట్ ఆర్గానిక్లీ స్టీర్డ్ టువర్డ్స్ అవేర్ లాడ్ ఆఫ్ వైలెన్స్ బేసిక్లీ అండ్ మీరు సినిమా చూసినప్పుడు మీకు అర్థం అవుతుంది ఇది ఇంకా వైలెంట్ వైలెంట్గా కాకపోతే ఇంక ఈ కథలో చెప్తాం ఈ ఈ కేసులో చెప్తాం అన్న ఫీలింగ్ మీకే వస్తుంది యాక్చువల్లీ ఆ ఫీలింగ్ ట్రైలర్ చూసాక కూడా ఆల్రెడీ కొంచెం వచ్చింది ఎందుకంటే టీజర్ లో వీ హావ్ కంప్లీట్లీ సీన్ ద వైలెంట్ సైడ్ ఆఫ్ అర్జున్ సర్కార్ అండ్ హిట్ త్రీ కానీ ఎప్పుడైతే ట్రైలర్ లో ఓకే ఎమోషన్ నిజం చెప్పాలంటే ట్రైలర్ చూసినప్పుడే ఇంకా విలన్ ఎవరైనా సరే అని చంపేయాలి అని కోపం మనకు ఆటోమేటిక్ గా వచ్చేసి రాజమౌళి గారి సినిమాల్లో విలన్ ని మన స్క్రీన్ లోకి వెళ్ళి కొట్టాలనిపించే మంచి డెలిమెట్ చూసినప్పుడు మనం అందరు కూడా చేస్తుంది కదా సో ఐ థింక్ అక్కడే జస్టిఫికేషన్ వచ్చేసింది అనిపించింది మాకు ట్రైలర్ చూశాకే ఐ హోప్ ఇంకా థియేటర్ లో వాళ్ళు చూసినప్పుడు మీరు ఇంకా మచ్ మోర్ ఇన్వాల్వ్ ఉంటారు ఎక్కువ రిలేట్ అవుతారు అన్ని క్యారెక్టర్స్ మీకు అర్థమవుతాయి అప్పుడు ఇంకా బాగా ఎంగేజింగ్ అనిపిస్తుంది సో ఇన్ని ఇమోషన్స్ ఇంత ఇంటెన్సిటీ ఉన్న సినిమాలో ఆ టెంపర్ ని కూల్ చేసే డౌన్ చేసే ఎలిమెంట్ ఈస్ మృదుల సో అసలు మృదుత్వం లేని మనిషితో మృదుల ఎలాగా ఉంటుంది అనేది ఆఫ్ స్క్రీన్ చాలా మృదుత్వం ఉన్న మనిషికి చాలా కోపం తెప్పించే yes i was told these. before the day know sailish also told the same thing this one is arjun actually, sarkar <laughs> just before the interview papa sailish gar edo maat ladukunte <laughs> set lo thanu arjun sarkar me mrudula i just said the same dialogue she is off screen <laughs> arjun sarkar Yeah yeah no, i said suni don't actually already ochindi nu chusara ah interview koda eddam i said cricket right ade kada so many times make me it <laughs> నే మరి ఇంత వైలెంట్ గా ఉన్నారేంటో లేదు లేదు నిన్ను చాలా సైలెంట్ క్వైట్ నాకు ఐ వాంట్ టు బి క్వైట్ విదౌట్ స్మైలింగ్ సే దట్ చాలా సైలెంట్ దానికి ఫన్నీ అనిపిస్తుంది దానికి లేదు ఐ వాంట్ టు బి సైలెంట్ అండ్ క్వైట్ ఐ వాంట్ టు బి ఐ ఐ వాంట్ టు బి సైలెంట్ అండ్ క్వైట్ ఇన్ మై లైఫ్ people around me they don't let me be quiet and that's mm -hmm. why i end up doing what i do it's all people around you their fault సో నేను చాలా मृదుల కెన్ వీ ఆల్ టాక్ అబౌట్ మృదులా మృదులా ఇస్ వెరీ వాట్ యు సే సాఫ్ట్ ఇన్ తెలుగు మృదు ఆ సో మృదులా ఇస్ వెరీ మృదు అండ్ శ్రీనిధి ఇస్ ఆల్సో వెరీ మృదు మృదులా ఇస్ మృదు దట్ వి యాక్సెప్ట్ సర్కర్ నీడ్స్ మృదులా ఇన్ హిస్ లైఫ్ yes yes దట్ వి యాక్సెప్ట్ బట్ మీ ఆఫ్ స్క్రీన్ అర్జున్ సర్కర్ కాబట్టి వుడ్ యు లైక్ టు బి అర్జున్ సర్కర్ ఆన్ స్క్రీన్ ఆల్సో యు హావ్ టు డు ది యాక్షన్ ఓ పంచ్ చేద్దామా ఇదే కదా I think, this, I think I'll be happy. Come on, come on. Come on, come on. Come on, come on. We want to see Arjun. Come on. మృదులలో కొత్త యాంగిల్ చూస్తున్నాం ఇప్పుడు ఓకే ఐ ఆఫ్ కత్తితో సో ఎప్పుడైతే ప్రేమ వెళ్ళు ఆ సాంగ్ లో ఆ బిట్ చాలా నచ్చింది అయ్యో ఎన్ని సార్లు విన్నాము అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఇద్దరి మధ్య ఆ కాన్వర్జేషన్ వెళ్ళన ఉండదు

జనరల్ గా కొంచెం అలా ఏం మొహమాటం లేకుండా తనకు మనసులో అనిపించింది మాట్లాడగలి ఒక వ్యక్తి అండ్ ఆల్సో యూ నీట్ సమ్మన్ లైక్ దట్ టు బి ఏబుల్ టు హ్యాండిల్ అంటే సర్కార్ లాంటి వాళ్ళు క్యాన్ బి ఇంటిమిడియేటింగ్ రైట్ బట్ మొదల క్యాన్ ఇప్పుడు మీరు సాంగ్లో చూస్తే జస్ట్ ప్రేస్ లెట్ పట్టుకొని లాక్క వెళ్ళిపోతుంది యూ డోంట్ డూ దెట్ టు సర్కార్ జనరలీ సర్కార్ ఇఫ్ దే నో అబౌట్ హిట్ బట్ షీఈ్ లైక్ చాలా ఇన్స్టింగ్ పర్సన్ ఇప్పుడు ప్రపంచంతో సంబంధం లేదు అందరూ సర్కార్ అంటే కొంచెం అని ఏమైనా అనొచ్చు కొంచెం వాట్ ఎవర్ షీ డజన్ కేర్ వాట్ సర్కార్ ఈస్ టు హర్ ఇస్ వాట్ ఇట్ ఈస్ ఫర్ హర్ ఇట్ డెంట్ మ్యాటర్ వాట్ ద వరల్డ్ వర్ల్డ్ ఈ అండ్ షీ విల్ ట్రీట్ హిమ్ లైక్ కిడ్ ఓన్లీ ఇఫ్ అటే హౌ షీ ట్ షీట్ టేక్ ద బ్యాగేజ్ ఆఫ్ ద వరల్డ్ అండ్ దట్ హ్యాస్ అ రీజన్ ఆల్సో దట్ హ్యాస్ అ పర్పస్ బట్ విచ్ ఐ కెనాట్ నాట్ యు వాచ్ ద ఫిల్మ్ పర్పస్ పర్పస్ ఏంటి కరెక్ట్ ఎందుకు మీ ఇద్దరి కాంబినేషన్ డైలాగ్ అమ్మతో పెరగలేదు కదా నువ్వు అమ్మ దగ్గర పెరగలేదు కదా నువ్వు అనేది ఐ థింక్ దేర్ ఇస్ అ లాట్ ఆఫ్ ఇమోషన్ ఇన్ దాట్ అండ్ ఐ థింక్ మీరు ఒక అమ్మ పెయి కి రియాక్ట్ అయ్యే అర్థం చేసుకొని అక్కడేదో సమ్ కనెక్షన్ జరిగింది దానికి ట్రైలర్ లో అది వస్తుంది వేరే వేరే మూమెంట్స్ లో జరిగేది బట్ ఇట్స్ ఆల్ కనెక్టెడ్ ఆబియస్లీ ఇన్ ది ఇన్ ది ఎండ్ బేసికల్లీ ఎందుకంటే బిగినింగ్ లోనే వి కెన్ సీ మదర్స్ పెయిన్ అక్కడితోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఐ థింక్ ఆ క్యారెక్టరైజేషన్ కి ఆ పెయిన్ కి సమ్ వండర్ఫుల్ ఉంది కానీ డైరెక్ట్ కాదు ఇట్స్ అ వెరీ మీరు అదే మీ సినిమా అంత అయ్యేటప్పటికి మీకు అన్ని రౌండ్ ఆఫ్ అవుతాయి ఎస్ సో హిట్ వన్ హిట్ టూ మీ వాల్ పోస్టర్ సినిమాలో వేరే వేరే హీరోస్తో జరుగుతున్న టైంలో హౌ డి యూ ఫీల్ లైక్ ఎంటరింగ్ ఇన్ దిస్ ఫ్రాంచైజ్ నేను చేయాలి అనే అనుకోకుండా జరిగింది అండ్ దెన్ దిగాం హండ్రెడ్ పర్సెంట్ చేసాం అని అనుకుంటున్నాను ఇంకా కొన్ని రోజులే కాబట్టి బట్ ఇలా నేను చేయాలి అని ఎప్పుడూ అనుకోలేదు నేను ఇందాక చెప్పినట్టు ఆ సెకండ్ దాంట్లో ఫైమ్ యూజ్ చేయటం తర్వాత అన్ని ఎవ్రీథింగ్ కుదరటం సెట్ అవటం అరే ఎలాంటి జోనర్ నేను ఎప్పుడు చేయలేదు ఐ ఆల్వేస్ లుక్ ఫర్ దట్ ఏంటి కొత్తగా ఏం చేయొచ్చు ఒక జోనర్ వైజ్గానే అనుకుంటాను కాబట్టి నాకు అది అవును కదా పర్ఫెక్ట్ మనం ఇచ్చేయలేదు సో లెట్స్ ట్రై దిస్ అని దిగా అర్జున్ సర్కార్ గా హిట్ అర్జున్ సర్కార్ లాఠీ రిలీజ్ అయినప్పుడు ఆ అరుపు ఏదైతే ఉందో దట్ మేడ్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ యాక్చువల్లీ అంటే అంతకు ముందు వరకు మేము చూసిన నాని గారికి దీనికి ఆ డిఫరెన్స్ అనేది టక్కున కనిపించింది అనమాట అసలు ఎప్పుడైనా నాని గారు బయట అరుస్తారా అని తెలుసుకోవాలి నో నో ఇక్కడ సీక్రెట్ సేవ్ ఇప్పుడు తను భయపడితే చూడాలను అని చెప్పింది నాకు యు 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 సీ ద బికాజ్ ఐ ఐ ఐ ఐ జస్ట్ జస్ట్ లేటర్ లేటర్ డు డు అండ్ దెన్ కేమ్ ఆర్ మిస్డ్ యా యా నో పార్ట్ లిసన్ లిసన్ ఆ టు టు మీ ఓకే ఓకే ఇట్స్ గుడ్ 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 వన్ వన్ పుల్డ్ కెన్ చెక్ మై హార్ట్ బీట్ రైట్ నౌ సీరియస్లీ నా బట్ నేను చెప్పింది జాబ్ అర్థమైంది ఓకే అండి మాకు రియాలిటీ చూపించేశారు ఇప్పుడు యా ఓకే ట్రైలర్ ట్రైలర్లో మేము చూసినప్పుడు దట్ ఊండ్ మీద దట్ ఈస్ యాక్చువల్లీ మై ఫేవరెట్ పార్ట్ ఆఫ్ ద ట్రైలర్ ఊండ్ మీద మీరు అది ఆల్కహాల్ పోసుకున్నాక వచ్చే ఒక బాడీ లాంగ్వేజ్ అండ్ దట్ స్క్రీమ్ ఉంది చూసారా ఐ డోంట్ నో హౌ యూ గాట్ దట్ యు నో వైవ్ అదంతా అది దాని గురించి ఒక్కసారి చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ కొంచెం అంటే ఇంకా చాలా జరిగినప్పుడు ఒక చిన్న మ్యాడ్నెస్లోకి వెళ్ళిపోయినప్పుడు రీసెట్ యువర్ సెల్ఫ్ యు లూ సంథింగ్ మ్యాడ్ కదా అలాంటి మూమెంట్లో పర్ఫెక్ట్గా అలా కుదిరిన ఒక మూమెంట్ అది కొన్ని కొన్ని సినిమాలు ఏదో స్క్రిప్ట్లో ఉన్నవి కాకుండా జస్ట్ ఆన్ లొకేషన్ మ్యాజిక్ జరిగిపోతుంది కదా ఏదో ఒకటి అలాంటి ఒక మూమెంట్ అది అవునా బట్ అంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా రావాలి అన్నదానికి అది ఆటోమేటిక్గా ఆ టేక్ మీకు అసలు మీ నెంబరు ఆ షార్ట్ మేము తీసినప్పుడు ఇట్ వాస్ ద లాస్ట్ షార్ట్ ఆఫ్ దట్ ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ నైట్ అంతా షూట్ చేశాం చేసాం ఐఎమ్ గాన్ ఎవ్రీబడీ స్టైడ్ వాట్ ఎవర్ విష్ పుట్ దట్ షార్ట్ టైం లేదు సన్లైట్ పెట్టుకు వస్తుంది దే పుట్ అన్ షార్ట్ అండ్ ఐ నేనేం చేస్తున్నానో కూడా నాకు తెలియదు హౌ విచ్ వే ఐఎమ్ గోయింగ్ అనేది ఇట్స్ నాట్ అ క్లియర్ ప్లాన్ ఆఫ్ ఇది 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 చేస్తానని ఏం లేదు పెట్టారు ఐ హావ్ టు రియాక్ట్ ఇట్ బాటిల్ వస్తుంది తాగాలి డబుల్ మీద వేసుకోవాలి ఏదో అలా చేసుకుంటే వెళ్ళిపోయాను అండ్ దెన్ చేసుకొని దెన్ ఐ డూ దట్ రియాక్షన్ అండ్ దెన్ ఐస్ క్రీమ్ బేసిక్లీ అరిచిన వెంటనే వీ న్యూ దట్ వీ గాట్ అ ట్రైలర్ షార్ట్ ఇట్ వాస్ దట్ మూమెంట్ అండ్ ఎవ్రీ వన్ ఆస్ టైర్డ్ ఆఫ్టర్ ద ఈ షార్ట్ అవ్వగానే ప్యాకప్ చెప్పాలి ప్యాకప్ చాలా టీమా యూనిట్ అందరూ చాలా హైలో చెప్పారు అంటే సైరేష్ డెడ్ సెడ్ ప్యాకప్ అండ్ కెమెరామెన్ మ్యాన్ ఎవ్రీబడి ఎవరైనా లెట్ చిన్న కొంచెం యూఫారిక్ వ్రి ప్రై దిగ్ ఈనిళు గ్రాడు కాని క్రిం క్రటు. క్రుమ్రాల� enseerne e cinematic. అి� Rodriguez చ్రా నో డాబుt 이름న podium సంి, ఉా billరా సంి» చేనం భికంట క్రాలినగ్ క్రద అండ్ ఐ థింక్ ఆ సూట్ లో ఏదో సెట్ మొత్తంలో అదంతా అనుకోవచ్చా లేకపోతే అది కనిపిస్తూనే ఉంటుందా ఆ పార్ట్ ఆఫ్ దోడ్స్ ఫ్లో కదా అదే గెటప్ లో అదే సూట్ లో మీరు క్లోజ్ ఎక్స్ప్రెషన్ ఇన్ ద

ఐ యామ్ హోపింగ్ అండ్ ఐ యామ్ ఆల్సో ఇన్ ఏ 웨య్ షూర్ దట్ దట్ విల్ బి అ లార్ట్ ద ఇల్ బి టాక్డ్ అబౌట్ ఎపిసోడ్ ఆఫ్ ద ఫిల్మ్ ఫర్ షూర్ షూర్ నిగదంత వెరీ ఇన్వెస్టిగేటివ్ ప్రాసెస్లో ఉంటుంది ఆ ఎపిసోడ్ మాత్రం సర్వైవల్ ప్రాసెస్లో ఉంటుంది ఓకే ఓకే అసలు శైలేష్ గారు డాక్టర్ అని మా అందరికి తెలుసు ఆయన డాక్టరా లాయరా పోలీసా అని ఇప్పుడు డౌట్ వస్తుంది ఇన్ని కేస్ లైన్కి ఎక్కడ నుంచి వస్తున్నాయి అంటే ఇట్ ఇస్ జస్ట్ ఐ థింక్ అతను బేసికల్లీ బికాజ్ హిస్ ఎ డాక్టర్ డాక్టర్స్ ఆర్ గుడ్ ఎట్ రీసెర్చ్ సో వెన్ హీ టుక్అప్ అ క్రైమ్ థ్రిల్లర్ ఐ థింక్ హి డీజ్ హీ డిడ్ హిస్ రీసెర్చ్ వెరీ వెల్ అండ్ బికాస్ ఆఫ్ హిజ్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఐ థింక్ ద రీసెర్చ్లో ఉండే క్వాలిటీ ఇల్ రిఫ్లెక్ట్ ఇన్ ద ఫిల్మ్ మేకింగ్ ఆఫ్ దీస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్కి రి రీసెర్చ్ ఎంత బాగుంటే సినిమాలు ఎంత బాగుంటాయి అండ్ డైరెక్టర్కి ఉన్న బ్యాక్డ్రాపే రీసెర్చ్ అయినప్పుడు కాంబినేషన్ కానీ మామూలుగా డాక్టర్ అంటే చాలా సాఫ్ట్ స్పోకెన్ గా చాలా ఉంటారు అనుకుంటాం కదా కానీ ఆయన ఆలోచనలు ఆయన చేసే రీసెర్చ్ ఆయన క్రైమ్ కదా అసలు సంబంధం లేదు ఎప్పుడైనా ఈ టాపిక్ మీ మధ్య వచ్చిందా హౌ ఇప్పుడనే కదా ఈవెన్ హిట్ వన్ స్టోరీ మీకు చెప్పినప్పుడైనా కూడా బిఎన్ఏ డాక్టర్ ఇలాంటి కేసెస్ గురించి ఎలాగైనా ఇంట్రెస్ట్ ఎలా వెళ్ళింది అన్న టాపిక్ గానీ లేదు ఎందుకంటే బికాజ్ ఐ వాజ్ ఆల్సో పార్ట్ ఆఫ్ ద ప్రాసెస్ ఫ్రమ్ ద హిట్ వన్ నుంచి నాకే ఫస్ట్ కట్ చెప్పాడు చిన్న థాట్ చెప్పాడు థాట్ని డెవలప్ చేయమన్నాను ఇలా అలా ఉంటే బాగుంటుందని డిస్కస్ చేసేవాళ్ళు సో నాకు ఐ పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు ఎలా వచ్చింది అని ఎప్పుడు క్వశ్చనే రాలేదు ఎందుకంటే ఐ హీన్ హిమ్ గ్రో విత్ దట్ యునో ఐడియాలజీ అండ్ మేక్ ఫిల్మ్స్ ఫీచర్ అంటే ఒక ఫుల్ స్ట్రక్చర్ వచ్చేదాకా నేను చిన్న ఐడియా సీడ్ లెవెల్లో చూశాను అండ్ దెన్ హైవ్ సీన్ ఇట్ ట్రాన్స్ఫార్మింగ్ ఇట్ స్క్రిప్ట్ సో ప్రాసెస్ తెలుసు కాబట్టి ఆ క్వశ్చన్ ఎప్పుడు రాలేదు మా అందరికీ తెలుసు యువర్ న్యాచురల్ స్టార్ అండ్ మీరు క్యారెక్టర్లోకి ఎంత అద్భుతంగా వెళ్తారు ఎంత ఎంత ఎఫర్ట్ గా చేస్తారని మా అందరికీ తెలుసు బట్ స్టిల్ ఇలాంటి రోల్స్ ఇంత ఎమోషనల్లీ డిమాండింగ్ రోల్స్ చేసినప్పుడు ఇంట్లో ఎలా ఉంటుందండి పరిస్థితి ఇంట్లో అలవాటు పడిపోయారండి ఏదో చేస్తాడు ఓకే మనకి అలవాటు అయిపోయింది వాళ్ళ గోళ్ళలో వాళ్ళు ఉంటారు అవునా ఎక్కడైనా క్యారీ చేసుకుంటూ అంటే ఇంటెన్షనల్లీ కాకపోయినా కొంచెం ఆ మూడ్ కానీ అలా ఇంటికి వెళ్ళడం ఉంటుందా అయినో ఫస్ట్ మా మామకి నచ్చదు వద్దా అంటే మా అమ్మకి ఆల్రెడీ సినిమా చూడొద్దని అంతే ఓకే నో నో సెట్స్ లో వర్క్ చేసి ఇంటికి వెళ్ళినప్పుడు అది అది ఇంటికి తీసుకెళ్ళను ఇంటి సెట్స్ లో ఇలా ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చాలా ఒక ముప్పై ఎనిమిది నైట్స్ ఫుల్ నైట్స్ చేశాను ఈవినింగ్ టు సో సెట్ లో జరిగిన ఇంపాక్ట్ చిన్న ఆ స్ట్రెయిన్ టైర్డ్నెస్ తో ఇంటికి వెళ్తాను తప్పితే క్యారెక్టర్ ఇంటికి తీసుకెళ్తాను ఈ స్క్రిప్ట్ లో మృదుల ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అసలు క్యారెక్టర్ ఇంపాక్ట్ అర్జున్ సర్కార్ మీద ఉంటుందా స్క్రిప్ట్ మీద ఉంటుందా వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ అర్జున్ సర్కార్ మీద ఉంది అంటే స్క్రిప్ట్ మీద ఉంది స్క్రిప్ట్ మీద కూడా మొత్తం ఫ్లో ఆఫ్ థింగ్స్ మీద ఉంటుంది ఆబ్వియస్లీ అండ్ చాలా ఇప్పుడు ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్స్లో జనరల్గా హీరోయిన్ ఒక సపరేట్ ట్రాక్ కోసం వస్తారు లైక్ బ్రీదర్ లాగా వస్తారు బట్ మృదుల ఇస్ నాట్ దట్ మృదుల ఇస్ సమ్మన్ హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ ద మెయిన్ డ్రైవ్ ఆఫ్ ద ఫిల్మ్ దిస్ ఇస్ యువర్ ఫస్ట్ డైరెక్ట్ తెలుగు ఫిల్మ్ కదా మై డెబ్యూ మై తెలుగు డెబ్యూ అసలు ఎక్సైట్మెంట్ అంతా అలా కళ్ళలో కనిపిస్తుంది మాకు బట్ మీకు ఆల్రెడీ తెలుగు పీపుల్ నుంచి ఐ థింక్ కేజీఎఫ్ నుంచి బోల్డ్ అంత లవ్ వచ్చేసే ఉంటుంది కైండ్ చాలా చాలా ప్రేమం చాలా సపోర్ట్ దేవ్ ఆల్వేస్ బిన్ వెరీ నైస్ ది హెవ్ బిన్ వెరీ కైండ్ అండ్ ఐ థింక్ ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ గాడ్స్ క్రేజ్ అండ్ ఎవ్రీబడిస్ బ్లెస్సింగ్ నా డెబ్యూ తెలుగు డెబ్యూ సో ఎనీ విచ్ వాజ్ నాని గారు ఆల్రెడీ యూ ఆల్ లవ్ హిమ్ నా కోసం రెండు థియేటర్కి కోర్స్ ఇది నాకు తెలిసి మీకు ఆల్రెడీ చాలా మంది అడిగి ఉండొచ్చు కూడా ఈ ఈ క్వశ్చన్ గురించి బికాజ్ ఒక ఇంత సీరియస్ థ్రిల్లర్ ఇంత వైలెంట్ థ్రిల్లర్లో మికిజే మేయర్ గారు అంటే కొంచెం డిఫరెంట్ చాయిస్ అనే ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది సో ఎలా ఎలా కుదిరింది అసలు ఆయన అనేది బికాస్ డైరెక్టర్ తీసుకుంటారు ఆ గ్రేట్ ఇప్పుడు థ్రిల్లర్ కి మ్యూజిక్ చేసే వాళ్ళని పెట్టుకున్నాం అనుకోండి థ్రిల్లర్ ఏ మనం ఏమో ఆలోచిస్తాం జనరల్ గా కి ఎవరు మ్యూజిక్ బాగా చేస్తారు అని అనుకుంటాం లవ్ స్టోరీ అనుకొని లవ్ స్టోరీస్ కి ఎవరు మ్యూజిక్ బాగా చేస్తారు అని అని లవ్ స్టోరీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు బాగా చేస్తారు ఈ జానర్ కానీ అంటే వాళ్ళు ఆ జోనర్కి చాలాసార్లు చేసినట్టే కదా వాళ్ళు అదే జానర్ మళ్ళీ చేసినప్పుడు ఏం అవసరమో డెలివర్ చేయొచ్చు కానీ దాన్ని మించిన అవుట్పుట్ దాన్ని అన్ఎక్స్పెక్టెడ్ కొత్త గ్రేట్ అవుట్పుట్ అనేది రావటం చాలా కష్టం ఓకే సో ఐ జెన్యున్లీ ఫీల్ మిక్ ఈజ్ అ గ్రేట్ టెక్నీషియన్ మిక్కి అండర్స్టాండ్ సౌండ్ వెరీ వెల్ బట్ డి మికి డూ అ థ్రిల్లర్ చేయలేదు సో అలాంటి మిక్కిని తీసుకొస్తే ఐ ఫెల్ట్ ఇట్లాస్ యాడ్ సమ్ న్యూ వాల్యూ టు ఇట్ తను చూసే తను థ్రిల్లర్ని ట్రీట్ చేసే విధానం కొత్తగా ఉంటుందని అనిపించింది అండ్ ఐఎమ్ సో గ్లాడ్ దట్ వీ టుక్ బికాస్ నవ్ త్రీ విల్ సౌండ్ వెరీ న్యూ అండ్ ఎక్సైటింగ్ దాన్ అదర్ థ్రిల్లర్ సో ఇట్స్ వెరీ అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఐ ఐ అగ్రీ అండ్ లవ్ గారి వర్క్

एक्सपरिमेंट ग्रेट रिजल्ट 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 डे पड़े अनएक्सपेक्टेड ग्रेट रिजल्ट अदरवे एक्सपेक्टेड रिजल्ट रिजल्ट ग्रेट నాని గారిలో ప్రతి సినిమాకి ఏంటబ్బా కొత్తదనం అంటే ఇలాంటి ఆలోచనలే అలాంటి వాటి వల్లనే మేము ఇలాంటి అవుట్పుట్స్ కూడా చూడగలుగుతున్నాము అండ్ సరదాగా మనం చేద్దామా ఇన్ని వెపన్స్ ముందున్నాయి వేస్ట్ చేయడం ఎందుకు అంటే ఎవరినైనా అటాక్ చేయమని కాదు జనరల్గా ఒక్కొక్క వెపన్ పిక్ చేసి ఎవరికైనా డెడికేట్ చేద్దాం మన టీంలో ఇప్పుడు శ్రీనిధి పక్కనే ఉన్నారు కాబట్టి నేను యూస్ చేయమనలేదు డెడికేట్ చేయమన్న లుక్ ఎట్ ద చాయిస్ ఆఫ్ వెపన్ అండ్ లుక్ ఎట్ ద యా అండ్ లుక్ ఎట్ ద ఎక్సైట్‌మెంట్ టు యూస్ ఇట్ ఆన్ మీ ఏ దిస్ ఇస్ డమ్ మీ దిస్ వాంట్ ఇవెన్ యా బట్ లుక్ నథింగ్ హ్యాపెన్ నో ఓకే బట్ వై డిడ్ యు చూస్ మై చాయిస్ ఆఫ్ వెపన్ ఇస్ దిస్ వన్ బికాజ్ రెస్ట్ ఎవ్రీథింగ్ వాస్ బ్లడీ అండ్ ఓ లార్డ్ వాట్ యు ఆర్ పుట్ ఇన్ మై మౌత్ ఓవర్ సరే ఇద్దరు ఒకళ్ళు ఒక వెపన్ చూస్ చేసుకున్నారు ఇలా ఆనందం వచ్చిన దుఃఖం వచ్చిన ఎక్సైట్మెంట్ వచ్చిన లొకేషన్లో పక్కన నేను సరే ఇలా కొడుతుంది మాకు కొంచెం వాతలు పడినాయి అందరికి ఓకే ఇయర్ టూ త్రీ మంత్స్ నాన్ స్టాప్ షూటింగ్ తర్వాత అంతా తిరిగి వాతలు ఇవ్వాలంటే ఇదే కరెక్ట్ వెపన్ అనిపించింది ఇక్కడ ఓకే శ్రీనిధి యు గాట్ ద ఆన్సర్ నౌ సో ఇప్పుడు ఇదేందుకు ఎందుకు ఒక దబ్బతో లేపేద్దాం అనుకుంటున్నాం బేసికల్లీ వన్ షాట్ అవుట్ యా నాక్ అవుట్ వన్ షాట్ అవుట్ అంటే మీకు మళ్ళీ లా కొట్టడానికి ఎవరు ఉండరు అవును వద్దు వద్దు నాకు కావాలి యా యా కావాలి కావాలి సో దిస్ ఇస్ జస్ట్ డమ్మీ ఓకే అయితే ఇందులో శైలేష్ గారి కోసం శైలేష్ కి ఒక వెపన్ ఇవ్వాలి నేను

అహా ఇక్కడ ఉన్నవి ఆ డమ్మీ సినిమాలో ఉన్నవి సినిమాలో వాడిని ఒరిజినలా ఒరిజినల్ అన్లెస్ మేం ఆ దెన్ లో ఉన్నప్పుడు వి విల్ గో ఫర్ अदर ऑप्शंस చేతిలో ఉండే షార్ట్స్ అన్ని ఒరిజినల్ ఓ అయితే ఈ లెక్కన ఈ లో మనం ఆ ఇంటెన్సిటీని చూడబోతున్నాము మనం జస్ట్ వెయిట్ చేయొచ్చు అండ్ నేను జస్ట్ కొన్ని ర్యాండమ్ క్వశ్చన్స్ అడుగుతా గా కాకపోయినా కొంచెం మంచి ఫైర్ ఉండే ఆన్సర్స్ చేస్తే బాగుంటుంది సో నాని గారు డిడ్ యూ ఎవర్ ప్రిటెండ్ టు లైక్ ఎ కో స్టార్స్ పర్ఫార్మెన్స్ ఈవెన్ వెన్ హీ డెంట్ లైక్ ఇట్ ఐ డెంట్ ప్రిటెన్ టు లైక్ ఇట్ ఐ వంట్ ఐ వంట్ హావ్ అడ్రస్డ్ ఇట్ దట్స్ ఆల్ జస్ట్ కమ్ కమ్ బాగుందని చెప్పు బాలేదని చెప్పు అండ్ ఇఫ్ ఐ కెన్ ఇఫ్ ఐ కెన్ హెల్ప్ విత్ ఇట్ ఇఫ్ ఐ కెన్ సబ్ Say something which will help the performance. Mm -hmm. I would have said it, and but just come where. Ka come... Just calm. Oh, just come. calm. Ah, calm down, Tara. Oh, without saying anything, oh, you stay <laughs> hey, calm. Uh. Have you ever googled yourself and regretted it? I ah, know. I didn't Google myself. No. I, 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 like, I remember seeing, like, what, eh, what is that? Some new video I wanted to look for, which uh, came and I missed it. So I, I, I typed like Nani.

బట్ ఐ థింక్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ అండ్ ఎవ్రీథింగ్ వెంట ఇన్ టు హిట్ త్రీ అలాట్ లిటిల్ మోర్ దెన్ ద ఎర్లియర్ పార్ట్స్ Would you cast yourself as a villain in Hit 4? No. I am Hit 3. Hit 3 hero? structure. Ah. So, so it's, Arjun sir's villain. That's it. That's it. I'll choose the cinema. That's it. Okay. I'll choose Srinidhi. Oh, do Why do you? Why do ఎప్పుడైనా హ్యాపీ ఎవర్ సీక్రెట్లీ థాట్ యువర్ యువర్ ఇస్ బెటర్ బెటర్ కో కో స్టార్ నో నో ఐ ఐ ఐ ఐ ఐ ఆల్వేస్ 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 థింక్ థింక్ దే ఆర్ డూయింగ్ బెస్ట్ బట్ దట్ కుడ్ హావ్ బీన్ ఎప్పుడు ఇంకా చేయలేదు కదా అలా డోంట్ జస్ట్ లుక్ గుడ్ To me, I'm like something is not looking good. So I don't know. Maybe I have to get used to it. Or watching many more movies of mine, I don't know. It might be the beginning problem, but I just feel that yeah. Oh. <laughs> and uh, do you stalk your own fan edits on Instagram? Oh, I love the edits. Oh, no Yeah, whenever I've, I I actually go to Insta, oh. I don't go and see anything. But if the uh, you know.

చాలా క్యూట్ అనిపిస్తాయి బోల్డ్ బట్ ఎస్పెషల్లీ రిలీజ్ టైమ్స్లో రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ నుంచి ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ హిట్ త్రీ అసలు ఏంటి వైబ్ అన్నది అర్థం చేసుకోవడానికి ఐ థింక్ సోషల్ మీడియా గ్రేట్ ప్లాట్ఫామ్ అండ్ మేము మనం పోస్ట్ చేస్తుంటాం మన అప్డేట్స్ అక్కడే ఉంటాయి so the initial reaction we get from them only so i, I i'll be very excited to know that wow purdaka yeah. ela fans nunchi kani audience everybody is extremely excited for the film yes uh, i hope uh, the on may 1st, i think this whole euphoria will multiply okay. let's hope మేము కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము బికాస్ ద కంప్లీట్ జాన్ రైస్ డిఫరెంట్ ఫర్ అస్ అండ్ ద కంప్లీట్ ఇమోషన్ మేము చాలా కొత్తగా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం అని అనిపిస్తోంది సో ఎస్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ ద ఫిల్మ్ టు ఎక్స్పీరియన్స్ ఇట్ ఇన్ థియేటర్స్ ఎస్ థ్యాంక్ యూ సో మచ్ అర్జున్ సర్కార్ అండ్ మృదుల ఫర్ బీయింగ్ విత్ అస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్